హాయ్ అండి, welcome back to my channel. ఈ చిన్న బుట్టాకి అయితే కుట్టాను, ఎలా ఉందో చూడండి ఒకసారి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడైతేనే మంచిగా అర్థమవుతుంది. ఓకేనా, కటింగ్ లోకి అయితే వెళ్దాం. ఈ ఏంటంటే ఇట్లా ఒక బాటిల్ క్యాప్ అయినా ఏదో ఒక క్యాప్, మీకు ఏ సైజ్ లో క్యాప్ కావాలో ఆ సైజ్ లో అయితే ఇట్లా డ్రా చేసుకోండి. ఏంటంటే మనం ఎక్కడికైతే స్టాప్ చేస్తామో లైన్, మళ్ళీ అక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసి అట్లా ఇట్లా డ్రా చేసుకోవాలన్నమాట. ఇది నేను క్లారిటీగా తీయలేదు, బట్ నేను ఒక వీడియో అయితే పెడతాను, కట్ వర్క్ హ్యాండ్స్ కి ఎలా కట్ చేసుకోవాలి, నెక్ ఎలా కట్ చేసుకోవాలి అని చెప్పేసి. ఒకసారి పేపర్ కటింగ్ చేసుకుంటే ఎప్పటికీ పనిచేస్తుందండి. మీరు మళ్ళీ మళ్ళీ డ్రా చేసుకునే పని లేకుండా ఆ పేపర్ తోటే మనము ఎప్పటికీ కటింగ్ చేసుకోవచ్చు అనమాట. నేను అది వీడియో అయితే పెడతాను ఛానల్లో, అసలు మిస్ అవ్వకండి, ఓకేనా. చాలా యూజ్ అవుతుంది టైలరింగ్ వాళ్ళు చేసే వాళ్ళకైతే. ఓకే, ఇలా అయితే కట్ చేస్తున్నాను చూడండి, నేను కట్ చేస్తున్న విధంగా కట్ చేసేసుకోండి, ఓకేనా. లాస్ట్ లోకి వచ్చాక ఇట్లా మొత్తం స్ట్రైట్ గా అనేసేయండి, ఎందుకంటే అక్కడ కుట్లే పడతాయి కదా, సో అట్లా కట్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఏంటంటే నేను క్యాన్వాస్ పేపర్ అయితే వేయట్లేదండి, గమనించండి. క్యాన్వాస్ పేపర్ లేకుండానే నేనైతే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను చూడండి. మనం రెగ్యులర్ గా తిరగల ఎలా తీస్తామో, మెయిన్ క్లాత్ పైన లైనింగ్ పెట్టి ఎలా తీస్తామో అలాగే తీయాలి. బట్ ఏంటంటే కింద నేను ఒక టూ ఫోల్డింగ్ తోటి వన్ ఫోల్డింగ్ వేసినా పర్లేదు, నా దగ్గర క్లాత్ ఉంది కదా ఇంకా స్టిఫ్ గా ఉంటది అని చెప్పేసి టూ ఫోల్డింగ్ తోటి ఆ ఒక లైనింగ్ పీస్ అయితే పెట్టాను చూడండి. అది అటు ఇటు జరగకుండా ఒక కుట్టు వేసుకోండి. నేను కుట్టు వేయకపోయేసరికి అటు ఇటు జరుగుతుంది అనమాట. అంతే అండి, మొత్తం ఇట్లా కుట్టు అయితే వేసుకుంటూ రండి, బరాబర్ అన్ని కూడా ఈవెన్ గా రావాలన్నమాట. ఇట్లా సర్దుకుంటూ కుట్టు అయితే వేసుకుంటూ రండి, ఓకేనా. అటు ఇటు జరుగుతుందని చెప్పేసి నేను పిన్ అయితే పెట్టుకున్నాను చూడండి. అంతా కూడా సమానంగా రావాలి. మనం ఆ రౌండ్ అనేది తిరిగినప్పుడు ఖచ్చితంగా అక్కడ నేను ఇక్కడికి పైకి వచ్చాను కదా, ఇప్పుడు ఖచ్చితంగా టెన్షన్ అనేది లేపాలి. సూది దించి టెన్షన్ లేపి మళ్ళీ రౌండ్ అనేది తిప్పాలన్నమాట, ఓకేనా. అర్థమవుతుంది కదా, ఖచ్చితంగా అట్లా చేయాలి. అట్లా చేస్తేనే మనకు ఆ కొన అనేది మంచిగా వస్తుంది అన్నమాట, ఓకేనా. చూడండి, నేను అక్కడ సూది దించి టెన్షన్ లేపి మళ్ళీ రౌండ్ అనేది తిప్పుతున్నాను. మీరు ఇంకా ఆ రౌండ్ తిరిగే ప్లేస్ లో కూడా ఒకసారి సూది దించి లైట్ టెన్షన్ లేపి మళ్ళీ తిప్పండి. ఇట్లా తిప్పితేనే ఆ రౌండ్ అనేది మంచిగా తిరుగుతుంది. మనం ఒకటేసారి ఫాస్ట్ ఫాస్ట్ గా కుట్టుకుంటూ వెళ్ళాలంటే అది నీట్ గా అయితే రాదు, మీరు గమనించుకోండి, ఓకేనా. కుట్టు వేసేసుకున్నాక ఎక్స్ట్రాస్ అన్ని కూడా ఇలా కట్ చేసేసుకోండి. నేను ఎలా అయితే కట్ చేసుకున్నానో లైనింగ్ వరకే ఉంచేసుకొని మిగతా అంతా కూడా కట్ చేసేయండి. ఇలా కట్ చేశాక ఏంటి అంటే మీకు ఒకవేళ ఈ షేప్ అనేది కరెక్ట్ రాలేదు, ఈ అంటే సూది లేపే దగ్గర ఇట్లా అంత ఈవెన్గా రాలేదు అనుకుంటే మళ్ళీ ఇంకొకసారి ఈవెన్గా కుట్టు అయితే వేసుకోండి. ఓకేనా? అప్పుడు సెకండ్ టైం ఏంటంటే ఇంకా క్లారిటీగా వస్తుంది. టైం వేస్ట్ అవుతుందని చూడకండి అసలు. మనకు కుట్టడం అనేది నీట్గా రావాలి ఖచ్చితంగా. అలా అయితేనే మంచి నేమ్ అయితే వస్తుందండి. కుట్టిన కాడికి నీట్గా అయితే కుట్టుకోండి. ఓకేనా? ఓకే, ఇట్లా కట్స్ అయితే పెట్టండి. ఇలా పెడితేనే ఖచ్చితంగా షేప్ అనేది రౌండ్ తిరుగుతుంది. ఓకేనా? ఇట్లా పెట్టేసి తిరగలైతే తీస్తున్నాను. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన నుంచి అయితే తీయండి. ఇంకా లోపల ఒకటి పీస్ ఉంది కదా, అది లోపలనే పోతుంది అన్నమాట. ఇలా పైకి అయితే తీసేసుకోండి. వేలుతోటి నొక్కితే అంతా కూడా ఇట్లా పైకి వచ్చేస్తుంది. వచ్చిన దాన్ని మనం పైనుంచి అనుగుడు కుట్టు వేస్తే సరిపోతుంది. ఇలా లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇట్లా స్ట్రైట్ గా పట్టేసుకొని రెండు కూడా సేమ్ ఉండాలి. మళ్ళీ లైనింగ్ బయటకు వచ్చేస్తే లుక్ అయితే బరాబర్ ఉండదు అనమాట. ఓకేనా? కుట్టు అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఆ ఖర్చు తిప్పే దగ్గర టెన్షన్ అయితే లేపాలి ఖచ్చితంగా, సూది దింపి చూడండి. ఇలాగా కుట్టు అయితే వేసేసుకోండి. ఇట్లా మొత్తం ఇట్లా నీట్గా కుట్టు అయితే వేసేసుకోండి. ఓకేనా? వేసుకున్నాక చూడండి ఎలా ఉందో ఫినిషింగ్ అయితే. కట్ అనేది నేను ఎక్కువగా ఇవ్వలేదండి, ఎందుకంటే ఇట్లా నిక్కుతుంది, బాడీకి అద్దినట్టు కాకుండా నిక్కుతుంది అని చెప్పేసి కట్ తక్కువ అని ఇచ్చాను. ఈ లోపల లైనింగ్ ఏంటంటే నేను చూడండి లైనింగ్ కి జాయిన్ చేస్తున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కి వేస్తే గలీజ్గా కనిపిస్తుంది కదా, అందుకే లైనింగ్ పీస్ కి అయితే ఇది జాయిన్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు లైనింగ్ కి కుట్టు కనిపిస్తుంది కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అట్లానే ఉంటది అనమాట. చూడండి ఎంత నీట్ గా కనిపిస్తుందో. ఇటుపైతే చాలా యూజ్ అవుతుందండి మీకు, ట్రై చేయండి. ఓకేనా? నా వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి ప్లీజ్. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది నా వీడియోస్ అనేది. ఓకేనా? అన్ని సైడ్లకైతే స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఓకే, ఇప్పుడు నేను ఆ షేప్ పఫ్ కోసం షేప్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. పఫ్ అనేది మీ కస్టమర్ సైజ్ ని బట్టి, అంటే వాళ్ళు బక్కగా ఉన్నారా కొంచెం లావుగా ఉన్నారా అనే దాన్ని బట్టి అయితే తీసుకోండి. ఓకేనా? నేను ఈ హైట్ అయితే టూ ఇంచెస్ తీసుకుంటున్నాను, విడ్త్ అయితే టూ టూ అండ్ హాఫ్ అట్లా తీసుకున్నాను. ఓకేనా? నేను రౌండ్ చూసుకుంటున్నాను సరిపోతుందా అని చూసుకొని ఇంకో కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఓకేనా? ఇలా అయితే తీసేసుకోండి. నా కస్టమర్ అయితే థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అండి, థర్టీ ఫోర్ కాదు thirty two size blouse. So అందుకే కొంచెమే తీసుకున్నాను. ఓకేనా? ఈ మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ ఉంటుంది కదా, ఈ లైనింగ్ పీస్ అనేది నేను ఇంకొక లైనింగ్ పీస్ పైన అయితే జాయిన్ చేసి ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను చూడండి. ఆ అయితే ఇంకొక విషయం ఏంటంటే నేను ఆల్రెడీ హ్యాండ్స్కి లోతులు అయితే తీసానండి. లోతు తీయకపోవడమే బెటర్ అని చెప్తాను. ఎందుకు అంటే లోతు తీయడం వల్ల మనం జాయింట్ చేసేటప్పుడు అయినా, ఇప్పుడు ఈ పఫ్ జాయింట్ చేసుకునేటప్పుడైనా కూడా ఖచ్చితంగా ఆ లోతు సైడ్ అనేది మార్కింగ్ అనేది పెట్టుకోవాలి ఖచ్చితంగా. అట్లా చేయడం వల్ల కొంచెం బిగినర్స్కి అయితే ఇబ్బంది అవుతుంది అన్నమాట. మనం మర్చిపోయి తిరమర వేస్తే ఇబ్బంది అవుతుంది కదా. సో హ్యాండ్ కుట్టడం మొత్తం అయిపోయాక లోతు అయితే తీసుకోండి, ఓకేనా. నేను పైన చూసారా, పైన కొంచెం ఎక్కువ తీసుకున్నాను. పైన తీయకపోయినా పర్లేదు, కిందనైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా అయితే తీసుకోండి. సైడ్స్ కి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. నేను ఇంకో కొంచెం ఎక్కువ తీస్తున్నాను, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఇబ్బంది కావద్దు కదా, అందుకనే ఎక్కువ తీస్తున్నాను. కానీ నేను జాయిన్ చేసేటప్పుడు తీసింది ఎక్కువ అయితే మరీ ఎక్కువ అయిపోయింది అనమాట. సో మీరు అట్లా చేయకండి, ఒక హాఫ్ ఇంచ్ వరకే ఇట్లా సైడ్కి హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు, ఓకేనా, అట్లా అయితే తీసేసుకోండి. నేను మిస్టేక్ చేశాను కాబట్టి మీకు అలా చేయకుండా ఉండమని చెప్తున్నాను అనమాట. మిస్టేక్ ఏం కాదు, కొంచెం ఎక్కువ తీసాను ముందు జాగ్రత్తకి, అది నాకు మరీ ఎక్కువ అనిపించింది అనమాట. మీరు జాయింట్ చేసేటప్పుడు చూడండి ఎక్కువ మిగిలిపోయింది అనమాట, ఓకేనా. ఇప్పుడు దానిపైన పెట్టేసుకొని నేను మిడ్ పాయింట్ అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఇది చూడండి లోతు అనేది తెలిసిపోతుంది, చూసారా, ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ ఉంది కదా. నేను లోతు సైడ్ కూడా ఒక మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనకు కన్ఫ్యూజ్ కావద్దు కదా, అందుకే. ఓకే, వీటికైతే ఇప్పుడు ఏమంటారు కుచ్చులు అయితే రెడీ చేసుకుందాము. నేను ఒక స్క్రూ డ్రైవర్ సహాయంతో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, శారీలోని ఫ్యాబ్రిక్ కట్ చేసి ఇలా కుచ్చులు అయితే పెడుతున్నాను చూడండి. అలా పెట్టేసుకోండి మీరు కూడా, ఓకేనా. కొంచెం కొంచెం అంటే ఎక్కువ లోపలికైతే పెట్టట్లేదండి, మనకు టూ హ్యాండ్స్కి కావాలి కదా, అందుకే ఆ కుచ్చు అనేది ఎక్కడికి ఎండ్ అవుతుందో మళ్ళీ అక్కడికి ఈ లోపల లోపలికి అనే క్లాత్ అనేది కూడా నేను అక్కడికి ఎండ్ చేస్తున్నాను చూడండి. కుచ్చులు అయితే ఇట్లా చిన్నగానే పెడుతున్నానండి నేను, క్యూట్గా కనిపిస్తాయి చూడండి. లుక్ అయితే ఎట్లా ఉంటుందో లాస్ట్కి. మీరు కొంచెం పెద్దగా కావాలనుకుంటే పెద్దగా కూడా పెట్టేసుకోవచ్చు. ఓకే, ఇటు అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ అటు సైడ్ కూడా అటు తిప్పే పెట్టండి, ఎందుకంటే రెండు ఒకటి అటు ఒకటి ఇటు చూస్తే మనకు కుచ్చు అనేది కరెక్ట్గా నిలవదు కదా. సో ఈ సైడ్ కుచ్చులు అటు చూసాయి కాబట్టి నేను నెక్స్ట్ చూసేవి కూడా నెక్స్ట్ కుట్టే కూడా అటు సైడే చూసేలాగా పెడుతున్నాను చూడండి. అన్ని ఇట్లా ఆ ఆ కుచ్చు ఈ కుచ్చు ఇట్లా ఎగ్గినప్పుడు స్ట్రేట్గా రావాలన్నమాట, చూసారా. ఇలాగా ఇట్లా మొత్తం కూడా కుట్టు అయితే వేసేసుకోండి, ఓకేనా. చూడండి ఎట్లా వేస్తున్నానో నేనైతే. రెండు ఒక సైడ్ చూస్తే ఏంటంటే మనకు కుచ్చు అనేది స్ట్రేట్గా కనిపిస్తుంది. ఒకటి అటు ఒకటి ఇటు పెట్టచ్చు, బట్ అంత నీట్గా అయితే కనిపించదు అనమాట. మనకు ఫ్రంట్ సైడ్ కుచ్చు పెడితేనే కంఫర్ట్గా ఉంటుంది, బట్ మనకు కుచ్చులు అటు సైడ్ చూస్తే నీట్గా కనిపిస్తుంది అనుకుంటున్నాం కాబట్టి అటు సైడ్ చూసేలాగా ఇట్లా అయితే పెట్టేసుకోండి, ఓకేనా. నేను అన్ని కూడా ఈవెన్గా ఇలా పెట్టుకుంటూ వస్తున్నాను చూడండి. కొంచెం లావున్న వాళ్ళకైతే ఇంకా ఇబ్బంది అవుతుందండి. ఇది thirty two size size blouse కాబట్టి ఈజీ అయిపోయింది, కానీ థర్టీ థర్టీ సిక్స్ అట్లా అయితే ఇబ్బంది అవుతుంది అనమాట. కొంచెం కుచ్చులు అనేవి పల్చగా పెట్టేసుకోండి, ఓకేనా. మనం మన సైజ్ బ్లౌజ్ని బట్టి అడ్జస్ట్మెంట్ అయితే చేయాలన్నమాట.
ఓకేనా? ఇట్లా అయితే మొత్తం పెట్టేసుకున్నాను నేను, చూడండి. ఇప్పుడు దీనిపైన ఈ మనం తీసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, సారీ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ని పెట్టి ఎట్లా సెట్ అవుతుంది ఏంటి అని అయితే చూసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మనకి ఈ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, చూడండి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అది అనేది కరెక్ట్ గా ఉండేలా చూసుకోండి. కుచ్చులు కరెక్ట్ వస్తున్నాయా లేదా చూడండి. అండ్ లోతు తీసుకున్న మార్కింగ్ అనేది కరెక్ట్ ఉందా లేదా చూడండి. మనం లోతు తీసుకున్న మార్కింగ్ అనేది ఉంది కదా, అది ఆపోజిట్ లో ఉండాలి, రెండు పక్క పక్కన అన్నట్టుగా ఉండకూడదు, ఖచ్చితంగా ఆపోజిట్ లో అనేది ఉండాలన్నమాట. సో అట్లా కుట్టు అయితే వేసేసుకోండి. ఓకేనా? చూడండి పక్క పక్కన ఉన్నాయని చెప్పేసి నేను మళ్ళీ రివర్స్ అయితే వేసాను, చూసారా? ఆ లోతు అనేది అటు సైడ్ చూసింది కాబట్టి మనము ఈ లోతు కూడా ఇటు సైడ్ చూడాలన్నమాట. ఈ మార్కింగ్ అనేది ఇటు సైడ్ చూడాలి. ఓకేనా? ఇట్లా జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను. ఓకేనా? మొత్తం కూడా సైడ్కి కుట్టేసేయండి ఇలాగా. అయితే మనం నేను ఒక హాఫ్ ఇంచ్ ఇంకా క్లాత్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే నాకు కుచ్చులు సెట్ చేయడంలో కొంచెం ఇబ్బంది అయింది అనమాట. మనకి ఎంత క్లాత్ అయితే కావాలో అంతే తీసుకుంటే ఆ సరిపోవడానికి ఈజీగా అవుతుంది కదా. సో అట్లా అయితే చేయకండి మీరు. ఓకే, కుచ్చులన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుంటూ ఇట్లా జాయింట్ అయితే వేసేసుకోండి. అట్లనే సేమ్ ఇంకొకటి కూడా సెట్ చేసేసుకొని కుట్టు అయితే వేసేసుకోండి. చూడండి నేను ఎక్కువ తీయడం వల్ల నాకు కొంచెం ప్లేస్ అనేది ఇరుకు ఇరుకు అయిపోయింది అన్నమాట. సో ఇట్లా సైడ్లకి అంతా కూడా కుట్టు అయితే వేసేసుకోండి. ఇది కూడా సేమ్ కుచ్చులు అయితే అటు ఇటు అంటే ఇట్లా రివర్స్ వెళ్లకుండా స్ట్రైట్ గానే ఉండేలాగా చూసుకొని కుట్టు అయితే వేసేయండి. ఓకేనా? ఓకే, ఇంతే అండి. కుట్టేశాక ఒకసారి వెనక్కి తిరిగి చూడండి ఎట్లా ఉందో. ఒకటేమో స్ట్రైట్ గా వచ్చింది, ఇంకొక దానికేమో కుచ్చు అనేది ఇట్లా రివర్స్ అయితే జరిగింది అనమాట. అట్లా అస్సలు బాగుందండి. ఇది చూడండి స్ట్రైట్ గా ఎంత మంచిగా కనిపిస్తుందో. సో నేను ఎక్స్ట్రాస్ అన్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇట్లా ఎక్స్ ఎక్స్ట్రాస్ అన్ని కట్ చేశాక దాన్ని ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఓకేనా? ఒక సైడ్ కుట్టయితే విప్పండి. విప్పేసుకొని మనకు కుచ్చులు అనేది రివర్స్ ఎక్కడ అయ్యాయో వాటిని మళ్ళీ స్ట్రైట్ గా కుచ్చు పెట్టుకుంటే సరిపోతుంది. చాలా నీట్ గా వస్తుంది కదా. మనకు కొన్ని క్లాత్లు అయితే ఇంకా ఇబ్బంది అవుతుంది. ఇది ఇంకా స్టిప్ గా ఉంది కాబట్టి ఓకే, కానీ కొన్ని క్లాత్లు ఇట్లా డైలీ వేర్ శారీస్ వాటికి అయితే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అట్లాంటి వాటికి ఈ టిప్ అయితే పాటించండి, చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి ఎక్స్ట్రాస్ అన్ని కట్ చేసుకున్నాక ఎంత నీట్ గా అయితే కనిపిస్తుందో, స్ట్రైట్ గా అయితే ఉంటది అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ రెడీ చేసుకున్న కట్ వర్క్ హ్యాండ్ కి మనం ఇప్పుడు రెడీ చేసుకున్న బుట్ట అయితే జాయింట్ చేయాలి ఇలాగా. అయితే ఫస్ట్ పైపింగ్ అయితే వేసుకోవాలండి. పైపింగ్ వేసుకోకుండా ఫస్ట్ మనం కట్ వర్క్ తిరగల తీసినప్పుడే పైన కూడా తిరగల తీసామనుకోండి, పైపింగ్ వేసే పని అయితే ఉండదు. నేను పైపింగ్ వేయాలి అనుకున్నాను కాబట్టి నేను దాన్ని తిరగలైతే తీయలేదన్నమాట. సో ఇప్పుడు పైపింగ్ అయితే వేస్తున్నాను.
అంత సమానంగా కుట్టయితే వేసుకొని, ఒకవేళ ఈవెన్గా అనిపించకపోతే మళ్ళీ వెనుక నుంచి కూడా ఒక కుట్టు అయితే వేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది. ప్లస్ మనకు అంతా కూడా రౌండ్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది అనమాట. ఓకేనా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టైం వేస్ట్ అవుతుందని అయితే చూడకండి. మనకు బ్లౌజ్ అనేది నీట్గా వస్తుందా రా రావట్లేదా అనేది ఒకటే గమనించుకోండి. ఓకేనా? ఇట్లా మళ్ళీ ఇంకొక కుట్టు అయితే వేసుకున్నాను. వేసుకొని ఇక్కడ ఇట్లా టాకాలు అయితే ఇస్తున్నాను, సారీ కట్స్ అయితే ఇస్తున్నాను. అట్లా వేయడం వల్ల ఏంటంటే రౌండ్ అనేది మంచిగా తిరుగుతుంది అన్నమాట. ఖచ్చితంగా అట్లయితే చేయాలి. నేను ఇంకో హ్యాండ్ కూడా కుట్టు వేసి అట్లా కట్టింగ్ అయితే ఇస్తున్నాను చూడండి. ఓకేనా? ఇట్లా కట్లు అయితే ఖచ్చితంగా వేయాలి. ఓకేనా? ఇప్పుడైతే పైపింగ్ అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే ఖచ్చితంగా థ్రెడ్ పైపింగే వేస్తాను. ఓకేనా? ఇట్లా దాని మధ్యలో పెట్టేసుకొని మన ఈ lining piece main piece joint చేసింది ఉంటది కదా, దాన్ని అయితే కింది కొని మొత్తం లోపలికని జరిపేసి ఓన్లీ పైపింగ్ మాత్రమే, పైపింగ్ థ్రెడ్ మాత్రమే మనకు పైకి కనిపించేలా పట్టుకొని దీనిపైన అయితే కుట్టు అయితే వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? హ్యాండ్ పైన కుట్టు అయితే వేసేసుకోవాలి. పైపింగ్ కోసం నేను ఎట్లాంటి వన్ సైడ్ ఫుట్ అయితే నేను చేంజ్ చేయలేదండి. పైగా నాది చిన్న మిషన్ అయినా కూడా స్టిచ్చింగ్ అయితే మంచిగానే వస్తుంది. కొంచెం ఓపికతోటి చేస్తే సరిపోతుంది. నేను నాకు ఫూట్ అనేది సెట్ అవ్వలేదు అన్నమాట నా మిషన్కి. వన్ సైడ్ ఫూట్స్ రెండు కూడా కొనుక్కొని దానికి పెట్టి చూసాను, అస్సలు సెట్ అవ్వలేదు, సూదులు ఇరిగాయి అన్నమాట. అవి సెట్ అవ్వలేదు అని చెప్పేసి నేను డిజైన్స్ పెట్టడం అయితే ఆపలేదండి. ఖచ్చితంగా ఏదో ఒక డిజైన్ పెడతానే ఉంటాను. నేను నార్మల్ బ్లౌజుల కంటే ఎక్కువ డిజైన్ బ్లౌజులే కుడతాను అన్నమాట. అన్ని వీడియోస్ కూడా పెడతాను. ఓకేనా? నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. చిన్న మిషన్ వన్ సైడ్ ఫూట్ లేదు అని చెప్పేసి నేను ఏమంటారు నీట్నెస్లో అయితే అస్సలు వెనకాడను అండి. ఖచ్చితంగా నీట్గా రావాలన్నమాట. నాది చిన్న మిషన్ అవ్వడం వల్ల కొంచెం టైం అయితే పడుతుంది, బట్ నో ప్రాబ్లం. నాకు నేను ఒక కొత్త డిజైన్ కుట్టిన కస్టమర్స్కి నచ్చుతున్నాయి, నా దగ్గర కుట్టించుకున్నందుకు హ్యాపీగా ఫీల్ అయ్యారు అనే ఆ థాట్ అయితే సరిపోతుంది నాకు. చాలా టైం వేస్ట్ అవుతుంది, చాలా హెడేక్ లేస్తుంది, బట్ నో ప్రాబ్లం. త్వరలోనే పెద్ద మిషన్ అయితే తీసుకుంటాను నేను. Okay, come to the point. ఇట్లా నేను కట్స్ ఎందుకు ఇస్తున్నాను అంటే మనకు ఇట్లా మలిచినప్పుడు ఖచ్చితంగా రౌండ్ అనేది తిరగాలి కాబట్టి లోపల ఖచ్చితంగా అనేది మనం కట్ చేసుకోవాలండి. పైపింగ్ అంటే స్ట్రేట్, ఇప్పుడు మనం హ్యాండ్స్కి స్ట్రేట్గా వేస్తాం కాబట్టి దానికి అవసరం లేదు. ఇట్లా రౌండ్ తిరుగుతుందంటే ఖచ్చితంగా కట్స్ అయితే వే పెట్టాలి. ఓకేనా? నేను కుట్టు అయితే వేయట్లేదు. మళ్ళీ నేను ఇది జాయింట్ చేశాక పైనుంచి కుట్టు వేస్తాను కదా, మళ్ళీ డబల్ డబుల్ స్టిచెస్ ఎందుకు గలీజ్గా కనిపిస్తుంది అని చెప్పేసి నేను స్టిచ్ స్టిచ్ అయితే వేయలేదు. చూడండి, మనము ఈ తీసుకున్న లోతులు కట్ చేసుకున్నాం కదా, ఈ హ్యాండ్కి కట్ చేసుకున్నాం ప్లస్ ఆ బుట్టకి కట్ చేసుకున్నాం కదా, అవి రెండు కూడా సేమ్ సైడ్ ఉన్నాయా లేదా చూసుకోండి. ఇట్లా చూసుకొని ఇట్లా ఖచ్చితంగా కలవాలి, లేకపోతే హ్యాండ్ షేప్ అనేది చేంజ్ అయిపోతుంది కదా. సో ఇట్లా చూసుకొని మిడిల్లో పెట్టి కుట్టయితే వేయండి. నేను ఎక్స్ట్రా తీసుకుంది చూసారా, ఎక్స్ట్రా తీసుకుంది ఎక్స్ట్రా అయిపోయింది అనమాట. లోపలికి కొంచెం ఎక్కువ వెళ్ళిపోయింది, కొంచెం తక్కువ తీసుకున్నా కూడా సరిపోతుండే నాకు. ఫస్ట్ లోతు తీసుకోకపోతే ఈ ప్రాబ్లం అనేది ఉండదు. ఓకే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఆ మిస్టేక్ చేయకూడదు అని చెప్పేసి. ఓకే, అటు ఇటు సేమ్ గా అయితే ఉండేలా చూసుకొని ఇట్లా సర్దుకుంటూ కుట్టయితే వేసేసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ లైనింగ్ పీస్ మనం కట్ చేసుకున్న డిజైన్ లైనింగ్ పీసు ఆ బుట్ట పైన సారీ మనం ఎక్స్ట్రా కట్ చేసుకోవాల్సింది ఎంత అంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు, సైడ్ కి హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచ్ వరకు అయితే ఉంచుకొని పైన అయితే అంతే సేమ్, హైట్ అయితే చేంజ్ అవ్వదు కదా, మనం కుట్టేసేది కింద కాబట్టి ఆ కింద ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లోపల మనకు కుట్టు పికలకపోకుండా ఉండడం కోసం ఎక్స్ట్రా అయితే తీసేసుకోండి. ఓకేనా? నేను నేను హ్యాండ్ జాయిన్ చేస్తుంటే చూస్తున్నారు కదా, హాఫ్ ఇంచ్ కంటే ఒక ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా చేశాను అనమాట. అందుకే నాకు కొంచెం ఎక్స్ట్రా అనేది వచ్చింది. సో మీరు ఒక హాఫ్ ఇంచే తీసుకోండి, మనకు క్లాత్ సరిపోవడానికైనా దేనికైనా ఇబ్బంది లేకుండా ఉంటది. ఓకేనా? ఇట్లా అయితే కుట్టేసుకోండి. ఈ హ్యాండ్ ఉంటది కదా, ఈ హ్యాండ్ ని మధ్యలో ఫోల్డింగ్ చేశాను చూసారా చూసారా మనకు షేప్ అనేది కరెక్ట్ ఉండడం కోసం మధ్యలో ఫోల్డింగ్ చేసుకొని ఆ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా నేను కట్ చేస్తున్నాను. ఓకేనా? ఇట్లా ఎక్స్ట్రా అంతా కట్ చేశాక చూసారా ఎట్లా వచ్చిందో నీట్ గా హ్యాండ్ అయితే. ఇంతే అండి. మిడిల్లోకి ఒక టక్ అయితే ఇచ్చుకోండి, మనం భుజం పైన కుట్టు వేస్తాం కదా, సో అందుకోసం ఇట్లా ఒక కటింగ్ అయితే ఇచ్చేసుకోండి మనకు మార్కింగ్ తెలియడం కోసం. అంతే అండి. ఇంకా hand cutting cutting and stitching అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. చాలా కష్టం అవుతుందండి నాకైతే ఈ ఈ వీడియో, ఈ బ్లౌజ్ కుట్టి చాలా డేస్ అవుతుంది. బట్ ఈ వీడియో పెట్టడానికి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు ఇంత టైం అయితే పట్టిందన్నమాట. సో నాకు చిన్న బాబుని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ స్టిచ్చింగ్ మళ్ళీ కస్టమర్స్ స్టిచ్చింగ్ చేస్తూ ఇదే టైం సరిపోతుంది. మళ్ళీ తీసిన వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇస్తూ ఎడిటింగ్ చేస్తూ అప్లోడ్ చేయడం అంటే చాలా టైం పడుతుంది అన్నమాట. చాలా కష్టం అవుతుంది. సో నా కష్టాన్ని అర్థం చేసుకొని మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే లైక్ అయితే చేయండి. ఓకే, నా వీడియోస్ మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఓకేనా? నేను సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ అలాగే కుట్టు వేస్తున్నాను. ఓకే, నేను ఫస్ట్ పైపింగ్ వేసేటప్పుడు కుట్టు వేసుకోలేదు అన్నాను కదా, ఇప్పుడు ఆ సెకండ్ కుట్టు అయితే వేసుకుంటున్నాను. లోపల క్లాత్ అంతా పికిల్కపోకుండా అటు ఇటు జరగకుండా ఉంటది కదా, ఈ సెకండ్ కుట్టు వేస్తున్నాను. ఈ కుట్లు ఇప్పుడు వేస్తాను కాబట్టి నేను పైపింగ్ వేసినప్పుడు కుట్టు అయితే వేయలేదు. ఇంకేమైనా కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఇట్లా కట్ కటింగ్ అయితే చేసేసుకోండి. ఓకేనా? ఎక్స్ట్రాస్ ఎక్స్ట్రాస్ అన్ని కూడా ఇట్లా కట్ చేసేసుకోండి, అప్పుడే నీట్గా ఉంటుంది, హ్యాండ్ అనేది కుచ్చుకుపోకుండా కొంచెం కంఫర్టబుల్గా అయితే ఉంటుంది అనమాట. ఓకే అండి, ఇట్లా కట్ చేసేసుకొని మళ్ళీ మధ్యలోకి ఫోల్డింగ్ చేసేసుకొని ఈవెన్గా అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్ షేప్ అయితే కరెక్ట్ ఉండేలాగా కట్ చేసేస్తున్నాను. ఇలాగా సేమ్ దానిలాగానే ఇట్లా కటింగ్ అయితే చేసేసుకోండి. ఓకేనా? కట్ చేసుకున్నాక చూసారు కదా, ఈ హ్యాండ్ లోతు లోతు అనేది కనిపిస్తుంది కదా, నేను ఫస్ట్ తీసిన లోతు అయితే వచ్చింది కదా, ఇదైతే పర్ఫెక్ట్ అనమాట. ఓకేనా? మధ్యలోకి ఇట్లా ఒక కట్ అయితే ఇచ్చుకుంటే ఇచ్చుకుంటే భుజం పైన కుట్టు వేయడానికి మనకి ఈజీ అయితే అయిపోతుంది. ఓకే అండి, thank you for watching. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. Bye bye.